జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, జై Haindava Sainyam. నేను మీ సుబ్బలక్ష్మి, దేశం కోసం ధర్మం కోసం. ఈరోజు వీడియోలో ఏంటంటే, ఒక తమ్ముడు, నాకు తెలిసిన వ్యక్తి, బాగా తెలిసిన వ్యక్తి, అక్క అక్క అంటూ ఉంటాడు. ఆ వ్యక్తి నన్ను ఈరోజు ఒక ప్రశ్న వేశాడు. అక్క, మీలాంటి వాళ్ళందరూ చాలామంది చక్కగా హ్యాపీగా వాళ్ళ జీవితాన్ని వాళ్ళు సాగిస్తూ ఉన్నారు, ఎప్పుడూ ఆనందంగా నవ్వుతూ తిరుగుతూ ఉంటారు చక్కగా. అలాగే నువ్వు కూడా హ్యాపీగా వాళ్ళతో కలిసి తిరిగి నీ జీవితాన్ని నువ్వు హ్యాపీగా ఉండొచ్చు కదా, గడుపుకోవచ్చు కదా అని చెప్పేసి అడిగాడు. సరే తమ్ముడు, నేను తర్వాత చెప్తానులే దానికి సంబంధించి అని అన్నాను. దానికి ఇప్పుడు ఈ వీడియో ద్వారాగా ఆ తమ్ముడికి నేను చెప్పే సమాధానం ఏంటంటే, తమ్ముడు నువ్వు తెలిసి అడిగావో తెలియక అడిగావో మరి నేనైతే నిన్ను ఏమీ తప్పు పట్టట్లేదు. కానీ తెలిసి తెలియక అడుగుంటావని చెప్పేసి అని నేను ఈ వీడియో ద్వారాగా నీకు సమాధానాన్ని ఇస్తున్నాను. ఏమిటంటే, ఒకప్పుడు మన దేశం కోసం మన ధర్మం కోసం ఛత్రపతి శివాజీ మహారాజ్ గారు కానీ, అల్లూరి సీతారామరాజు గారు కానీ, సుభాష్ చంద్రబోస్ గారు కానీ, భగత్ సింగ్ గారు కానీ, ఇలాంటి మహానుభావులు ఎంతో మంది వాళ్ళు పోరాటం చేసి ఈ మరణ హోమంలో కలిసిపోతేనే కానీ మనం ఈ రోజు ఇంత ఆనందంగా సంతోషంగా లేము. అంటే మన కోసం వాళ్ళు ప్రాణత్యాగం చేశారు, వాళ్ళ స్వార్థం వారు చూసుకోలేదు. కాబట్టి నేను అంత కాకపోయినా ఏదో రాముడికి శ్రీరామచంద్రమూర్తికి ఉడత సాయం అన్నట్టు నా వంతు, ఎందుకంటే ఆ శ్రీరామచంద్రమూర్తి మమ్మల్ని ఎంతో మంచి మనసుతో ఆశీర్వదించి 10 మందిని దీవించండి కలియుగంలో అని చెప్పి మా నెత్తి మీద మా నుదుటి మీద చెయ్యి పెట్టి దీవించాడు. అలాగే మేము కూడా ఈ ధర్మం కోసం కూడా పనిచేయాలి. కాబట్టి నా వంతు చిన్న సహాయం కొద్దీ నేను కూడా ఈ ధర్మం కోసం పనిచేస్తున్నాను. కాబట్టి కుదిరితే మీరు కూడా ధర్మం కోసం తెలుసుకుని, తెలియకపోతే మాలాంటి వాళ్ళని అడిగితే ఈ దేశం ఏటి, ఈ ధర్మం ఏటి, అతి పురాతన కాలంలో అసలు మన హిందువులు ఎలా ఉండేవారు, ఏమయ్యేవారు, మన హిందువుల మీద ఎలా దాడులు జరిగేవి అనేవి మీకు తెలియచేస్తాను. తెలిసిన తర్వాత దయచేసి మీ వంతు చిన్న సహాయం మన దేశం కోసం మన ధర్మం కోసం పనిచేద్దాం. అలాగే మీకు తెలియని వారికి మీరు కూడా చెబితే మన దేశం బాగుంటుంది, మనం బాగుంటాం. ధర్మం బాగుంటే దేశం బాగుంటుంది, దేశం బాగుంటే మనం బాగుంటాం. కాబట్టి ప్రతి ఒక్కరూ తెలియకపోతే మీకు తెలిసిన వారిని ఎవరైనా హిందూ ధర్మం కోసం పనిచేసే వారిని ఎప్పుడైనా సరే ఒక్క 5 నిమిషాలు దయచేసి అసలు హిందూ ధర్మం అంటే ఏంటి, మీరు ఎందుకు పోరాడుతున్నారు, ఏం జరుగుతుంది ప్రస్తుత కాలంలో అని ఖచ్చితంగా అడిగి తెలుసుకోండి. మీ పిల్లలకి, మీ బంధువులకి, మీ స్నేహితులకి తెలియజేయండి. దయచేసి చేతులెత్తి జోడించి మరి ఒక ట్రాన్స్ జెండర్గా, నేను అడుగుతున్నాను, దయచేసి మన సనాతన ధర్మాన్ని అనేక దుష్ట శక్తులు నాశనం చేయడానికి పుట్టగొడుగుల్లాగా మొలుస్తూనే ఉన్నాయి. కానీ మనం మాత్రం మన గది బాగానే ఉంది, మన ఇల్లు బాగానే ఉంది, మనం బాగానే ఉన్నాం కదా అని చెప్పి ఒక భ్రమలో ఉన్నాము. మన ఇంట్లో గది శుభ్రంగా ఉంటే మాత్రం సరిపోదు. కానీ గది వెనకాల ప్రహరీ గోడ చుట్టూరు తేళ్లు పాకుతున్నాయా, జర్రులు పాకుతున్నాయా, పాములు పాకుతున్నాయా మనకు కనిపించదు. కాబట్టి ఆలోచించండి, మన ధర్మం చుట్టూ అనేక దుష్ట శక్తులు తేలుల్లాగా, జర్రుల్లాగా, పాముల్లాగా తిరుగుతూనే ఉన్నాయి. అవకాశం దొరికితే, డోరు తెరిస్తే గదిలోకి చొరబడదాం అనేసి ఎలాగైతే క్రిమికీటకులు ఎలాగైతే చొరబడతా చూస్తాయో, అలాగ మన ధర్మాన్ని నాశనం చేయడానికి అనేక దుష్ట శక్తులు మన ధర్మాన్ని నాశనం చేయడానికి అనేక పన్నాగాలతో, ఆలోచనలతో, ప్రయత్నాలతో ముందుకు సాగిపోతూ ఉన్నారు. కాబట్టి హిందూ బంధులారా, ఆలోచించండి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.